గత వారం మీకు ప్రకటించినట్టుగా మనోహరములైన పండుగలు వాల్ పోస్టర్స్ అలాగే పాంప్లెట్స్ కూడా మనకి అందుబాటులోకి రావడం జరిగింది. దేవుని కృప కొరకు ఈ యొక్క సభల నిమిత్తమై మీరందరూ కూడా ప్రార్థన చేయాలని మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ప్రార్థించి ఈ పాంప్లెట్లు తర్వాత పోస్టర్స్ కూడా మనం ఓపెన్ చేద్దాం. రండి, మీరందరూ రండి. స్తోత్రం. ఈ సభలు 3 రోజులు జరగబోతున్నాయి. ఏప్రిల్ 10, 11, 12 ఉదయం అలాగే రాత్రి కూడా 2 సభలు జరగబోతున్నాయి. ఆ 3 దినాల సమయం కొరకు మీరందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మరి ఎన్నో ఉపకారాలు చేశాడు. నిజానికి ఆయనకి ఏమిచ్చి కూడా రుణం తీర్చలేం. మొదటిగా మరి C R Reddy గారిని దేవుడు జ్ఞాపకం చేసుకుని తనకు ఉద్యోగాన్ని ఇచ్చాడు. తర్వాత వివాహం జరిగించి తన కృపను బట్టి మరి గత సంవత్సరంలో చాలా భయంకరమైన ప్రాణాపాయం నుంచి కూడా దేవుడు తనని కాపాడాడు, భద్రపరిచారు. చాలా ఆశ్చర్యకరంగా మరొకటి కాదు కానీ అనేక కార్యాలు ప్రభు జరిగించారు. ఆయనకే సమస్త ఘనత కలుగునుగాక. హల్లెలూయా. కీర్తన 136 4వ వచనంలో వ్రాయబడినటువంటి వచనం మా కుటుంబంలో మా అందరి పట్ల కూడా దేవుడు నెరవేర్చాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యాలు చేయువాడు. చెప్పండి అందరూ, ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యాలు చేయువాడు. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యాలు చేయువాడు. ఓకే, ప్రార్థన చేద్దాం. దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. ఇదా ఫస్ట్, అదా రెండు ఒకసారి. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా చేతులు పైకెత్తండి. మా దీనస్థితిని చూచి జ్ఞాపకం చేసుకున్న దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా దీన దశను చూసి మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు ప్రభువా. కేవలం నీ కృపా కనికరాలను బట్టి నీకు మనసారా స్తుతి చెల్లిస్తున్నాము తండ్రి. నీ మహాకృపతో ఈ సంవత్సరంలో అడుగు పెట్టగానే అనేక కార్యాలు మా అందరి జీవితాల్లో మీరు చేస్తూ వచ్చారు. మా కుటుంబంలో మీరు చేశారు ప్రభువా, సంఘములో మీరు చేశారు తండ్రి.
హల్లెలూయా. అవునయ్యా, చేశారయ్యా.
మునుపటి కంటే అధికమైన మేలు కలుగు చేస్తానని మీరు అన్నారు. నీ మాట ప్రకారంగా మీరు మాకందరికీ కూడా మేలులు దయచేస్తూ వచ్చారు ప్రభువా.
స్తోత్రం.
నీకు వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి.
అవునయ్యా
మేలు కలుగు చేయుటకు నీ హస్తము మాకు తోడుగా ఉంచినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
యేసయ్యా. ఓ తండ్రి
నీవు మేలు చేసే దేవుడుగా మా అందరి జీవితాల్లో మరొకసారి మీరు ప్రత్యక్షమవుతూ వస్తున్నందుకు నీకు వందనాలయ్యా. ఇదిగో ఈ సమయంలో ఈ మనోహరములైన పండుగలు ప్రభువా కొన్ని రోజులుగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం.
దేవా.
నీ కృపను బట్టి, నీ దయను బట్టి నైనా, నీ ఆత్మ సహాయముతో ప్రభువా ఈ యొక్క కూడికలను మా ప్రభువా అయ్యా అయ్యా మా తండ్రి విజయవంతముగా మీరు జరిగించండి నాయన.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఓ తండ్రి,
ఈ దినమున మా ప్రభువా ఇదిగో ఈ పాంప్లెట్లు, వాల్ పోస్టర్స్ మా తండ్రి నాయనా మా తండ్రి మీరు ఆశీర్వదించండి ప్రభువా.
ప్రార్థన చేసి ప్రతిష్ఠ. స్తోత్రం.
ఆ డేట్స్ని మీరు దీవించండి నాయన.
దీనిని ఇవి చూసిన ప్రతి ఒక్కరూ ఆకర్షించబడాలి ప్రభువా.
వస్తున్న సేవకులను మీరు దీవించండి నాయన. ఈ ప్రాంతమందు ఉన్నటువంటి ప్రజలు ఇంకా అనేక ప్రాంతాల నుండి ప్రభువా ఈ ప్రాంతానికి నడిపించబడి నాయన వాక్యమును విని రక్షణ లేని వారు రక్షించబడ్డానికి సహాయం చేయి.
ఓ హల్లెలూయా. ఓ సహాయం చేయండి.
రక్షింపబడిన వారు రక్షణలో ఒక నూతనమైనటువంటి తీర్మానములోకి రావడానికి సహాయము చేయండి నాయన.
ఓ స్తోత్రం.
నీ ఆత్మకార్యం బహు బలముగా ఈ 3 దినాలు జరుగుటకు సహాయం చేయండి.
ఇవి చూసిన ప్రతి ఒక్కరూ ఆమేన్, ఆమేన్.
ఉదయ సాయంత్రాలలో ప్రభువా నీ యొక్క ప్రత్యేకమైనటువంటి నీ జీవ ప్రవాహము మా ప్రభువా ఇక్కడ ప్రవహింపనీయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
ఓ సన్నిధి. ఆమేన్, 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 ఆమేన్,
ఓ నీ కృప మెండుగా అనుగ్రహించండి నాయన.
ఆమేన్,
నీ కృపా క్షేమాలే ప్రభువా ఈ సభలలో ఉండడానికి సహాయం చేయండి దేవా.
ఆమేన్.
ఈ సమయమందు మా ప్రభువా నీ కృపను బట్టి నీ దయను బట్టి నాయన ఈ యొక్క పాంప్లెట్లు చూసినటువంటి వాళ్ళు ప్రభువా, ఈ వాల్ పోస్టర్స్ చూసినటువంటి వారు ఈ సభలకు మేము వెళ్ళాలి, వాక్యం వినాలి, మా జీవితాలు మార్చుకోవాలి, మేము దేవుని మహిమపరచాలి అని మా తండ్రి ప్రేరేపణ కలుగు చేసి ప్రభువా ఈ ప్రాంతమందు ఉన్నటువంటి సంఘాలకు క్షేమాభివృద్ధి కలుగునట్లుగా నాయనా, ఈ ప్రాంతమందున్న అన్యజనులు రక్షించబడినట్లుగా తండ్రి ఈ సభలు 3 దినాలు ఆశీర్వాదకరంగా జరుగుటకు సహాయం చేయండి.
వీటిని చూసిన ప్రతి ఒక్కరూ ప్రభువా నీ సన్నిధికి రావాలి ప్రభువా. ఓ ప్రభువా, ఓ తండ్రి, ప్రేరేపించబడాలి. ఓ తండ్రి స్తోత్రం. ఓ ప్రభువా స్తోత్రం. సహాయం చేయండి
శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ చేత ఇది జరుగునని మీరు సెలవిచ్చారు కనుక నీ ఆత్మ ద్వారా సమస్తము జరిగించండి నాయన.
ఆత్మ ద్వారా Yes Lord, yes Lord.
సకల విరోధమైన అంధకార క్రియలను కూడా యేసు నామములో మేము గద్దిస్తున్నాం ఈ సమయంలో.
ఆమేన్.
నీ కృప అనుగ్రహించునైనా, నీ సన్నిధి అనుగ్రహించునైనా, నీ ఉపదేశం అనుగ్రహించునైనా, నీ కార్యము జరుగునుగాక తండ్రి. నీకు స్తోత్రాలు. నీ నామము హెచ్చించబడునుగాక ప్రభువా. ఈ కార్యాన్ని మా తండ్రి మీ చేతుల్లో అప్పగించుకుంటున్నాం. మీరే కనికరించండి. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే పొందుకోమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్.
నిన్ను నమ్మినట్టి నేను వేరే ఎవరిని నమ్మలేనయ్యా.
మొదటిగా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
నీకు నాకు మధ్య దూరం తొలగించ కదిలుండలేక
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ వాల్ పోస్టర్స్ని ప్రభు అయిన యేసు క్రీస్తు మహిమార్థమై ప్రతిష్ఠిస్తూ ఉన్నాం.
నా ఆనందం కోరేవాడా, తీర్చేవాడా, నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా, క్రియలున్న ప్రేమానిధి, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.
Praise the Lord. Hand bills కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి నీకు మహిమ చెల్లిస్తున్నాం, ఘనత చెల్లిస్తున్నాం. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను నేను స్తుతించుచున్నానని ఎలాగైతే దావీదు భక్తుడు నిన్ను స్తుతించాడు, ఈ పనంతటిలో కూడా నీ ఆలోచన మా ప్రభువా మీరు అనుగ్రహించండి, నీ నడిపింపు అనుగ్రహించండి, నీ సమకూర్పు అనుగ్రహించండి. దేవుని ప్రేమించే వారికి అనగానే సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తం మేలు కలుగుటకై సమకూడి జరుగుచున్నవని ఎరుగుదమని రాయబడిన ప్రకారం ప్రభువా మీరు ఆశీర్వదించి సమస్తం మేలుకరంగా జరిగించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ప్రభు అయిన యేసుక్రీస్తు నామ మహిమార్థమై ఈ పాంప్లెట్లు కూడా ప్రతిష్ఠిస్తున్నాం.
యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.
నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను.
మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.
నీవు ఉండలేవయ్యా. ఈ పాంప్లెట్స్ మీ మధ్యలోనికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాంప్లెట్ తీసుకోండి.
యేసయ్యా, యేసయ్యా,
వీటి కొరకై ప్రార్థన చేయండి. అందరూ కూడా దీంట్లో పాలిభాగస్తులుగా ఉండాలి. ప్రభువును మనం మహింపరచాలి.
యేసయ్యా,
ప్రభువే మహిమపరచబడాలని ప్రార్థన పూర్వకంగా ఈ కార్యక్రమాన్ని జరిగిద్దాం. హల్లెలూయా.
యేసయ్యా, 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 యేసయ్యా.
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సారెపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనివ్వక, శోధనలెన్నో ఎదురించినను నన్ను సోలిపోనివ్వక, సారెపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనివ్వక, శోధనలెన్నో ఎదురించినను నన్ను సోలిపోనివ్వక, ఉన్నావులే ప్రతి క్షణమునా, కలిసున్నావులే ప్రతి అడుగునా, ఉన్నావులే ప్రతి క్షణమునా, కలిసున్నావులే ప్రతి అడుగునా, నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాప. అందరూ పాడదాం.
ఈ పాంప్లెట్స్ ఇంకా మీరు ఎవరికైనా ఇవ్వాలంటే పట్టుకెళ్ళొచ్చు.
నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పాంప్లెంట్, మీకు ఇచ్చిన పాంప్లెంట్ మీటింగ్స్ అయ్యేంత వరకు కూడా మీ అనుదిన ప్రార్థనలో పాంప్లెంట్ మీద చెయ్యి పెట్టి ప్రతిరోజు ఈ మీటింగ్స్ దేవుని నామానికి మహిమార్థంగా జరగాలని, అలాగే ఎక్కడ ఎంతవరకు అయితే మనం వాల్ పోస్టర్స్ అంటించామో, ఎవరి చేతిలోకి అయితే ఈ పాంప్లెంట్ వెళ్తుందో ప్రతి ఒక్కరిని కూడా ప్రభు ఆ మీటింగ్స్కి ఆకర్షించినట్లుగా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.
ఈ వారం అంతా రాత్రులు యథారీతిగా ప్రార్థనలు జరుగుతాయి. ఈ రాత్రి కూడా జరుగుతుంది. ఇకపోతే మీరు వెళ్ళేటప్పుడు అందరూ మజ్జిగ తాగే వెళ్ళండి. వాతావరణం కొంచెం వేడిగా ఉంది కాబట్టి మీరు ఇళ్ళకి క్షేమంగా వెళ్ళాలి కాబట్టి అందరూ మజ్జిగ తాగి వెళ్ళండి. సహోదరి సువార్తమ్మ మీ అందరి కొరకు ఏర్పాటు చేసింది.
గమనించండి, ఈ ఎండాకాలం టైం కనుక ఒకవేళ ఆటోలు ఉన్నటువంటి బిడ్డలు మీ ఆటోల్ని సర్వీస్ కోసం కాకుండా సంఘ సహకారం కోసం మీరు ఉపయోగించాలని కూడా ప్రేమతో మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఎవరు పడిపోకూడదు, అందరూ సురక్షితంగా గృహాలకు చేర్చబడాలి. ఓకే. తర్వాత ఎండాకాలం కనుక తగు జాగ్రత్తలు కూడా మనందరం కూడా తీసుకోవటం మంచిది. రెండవదిగా ఈ పోస్టర్స్ అంటించటంలో యవనస్తులైనటువంటి పిల్లలు ఈ పనులు చేయగలిగిన వాళ్ళు తప్పకుండా మీరు అందుబాటులో ఉండండి. మరి సిఆర్ రెడ్డి గారు చెప్పినటువంటి ఆ మాట ప్రకారంగా అనుదినం కూడా మీరు ప్రార్థన చేయండి.